హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే రోజు కొరమేన్లు చేపలు పట్టుకుంటే మాత్రం నేను బాగానే ఉన్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నీకు ఇల్లు మాత్రం ఏం లేవు చూడండి. ఇలా నేను ఇప్పుడే వచ్చిన, నిన్న సాయంత్రం గాలాలు పెట్టేసిన. ఇట్లా వాడేది మన కట్ట తెలియదు అన్నమాట. నేను ఉన్న కాడ ఫ్రెండ్స్ బాగా నీళ్ళు ఉంటాయి అన్నమాట. నీళ్ళు అప్పుడు బాగా ఫుల్ ఉన్నప్పుడు అప్పుడు గాలాలు పెట్టరాదు. ఇప్పుడు అయితే నీళ్ళు దిగుతానే కాబట్టి గడ్డి అది ఇది బాగుంటుంది. కట్ట గడ్డలు బండలు తేలినాయి. బండల పొంటి ఆ గడ్డల పొంటి పెడతాను కాబట్టి ఆ కొరమేలు పడతాయి. ఇప్పుడు మన కొరమేళ్ళ వీడియో మన కొరమేళ్ళ కాడికి అయితే పోదాం, గాళ్ళ కాడికి. ఆడికి పోయే ముందు ఫ్రెండ్స్ ఒక్క దయచేసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక ఇవే మన గాలాలు చూడండి, కట్టెలు కనబడుతున్నాయి. అట్లా పడి ఇట్లా లైన్ పెట్టుకొని లైన్ పెట్టుకొని అట్లా పడి అట్లా పడి అట్లా పడి ఆ కట్ట పొంటి అట్లా ఉంటాయి. ఇగో ఇది కట్ట ఫ్రెండ్స్. ఇగో ఇట్లనే చెరువు మాత్రం ఇదే డ్యామ్ ఫ్రెండ్స్. నేను ఈ డ్యామ్లోనే చేపలు పడతా. ఇక చూడండి మా చెరువు అటు అంత కనపడది, డ్యామ్ మాత్రం ఆ అవతల గడ్డ కనబడుతుందా ఫ్రెండ్స్? ఏమైనా గడ్డ మాత్రం ఏమైనా కనబడుతుందా? కనపడతలేదు. ఇక చూడండి, ఇది నేను ఇటు గడ్డకున్న అవతల గడ్డ ఇది ఇట్లా పడి చాలా దూరం ఉంటుంది. ఇగో ఇటు మాత్రం దాదాపుగా ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది ఆ గడ్డ రావాలంటే ఈ ఏరియా. ఈ ఏరియా నా ఐదు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ ఇలా ఉంటుంది అన్నట్టు, ఒకటి దగ్గర ఒకటి దూరం ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. నేను మాత్రం నా గడ్డకైతే ఇలా పట్టుకుంటాను చేపలు అయితే. మా గడ్డకు మా కొరమేళ్ళను పడతానా చూద్దాం, మనకు కూడా ఏ పాటు పడతాయో. ఇప్పుడే స్టార్ట్ చేస్తానా. ఇంకా ఇవే మనవి ఈ కోన్ అన్నట్టు, ఇది ఒక కోన్ అన్నట్టు, ఈ కోన్కే ఉండి పెడతాను అన్నమాట. ఇటు కూడా పడతాయి, ఎటుకైనా మన గడ్డకు పెట్టుకుంటే కంపల్సరీ పడతాయి ఫ్రెండ్స్. మన గడ్డకు కడపండి అన్నట్టు దరిపొంటి పెట్టుకుంటే గాలాలకు కంపల్సరీ పడతాయి. ఇంకా కొంతమంది అటు కూడా పడతారు ఫ్రెండ్స్, అక్కడ నేను రాగా చూసిన. ఇప్పుడు మన వీడియోలు చూస్తారు, వాళ్ళు కూడా వచ్చి పెట్టేస్తారు. ఇగో ఇలా అయినా పెట్టిన గడ్డి చూడండి ఎంత మంచిగా ఉంది. కానీ గడ్డి బాగున్నది, కానీ కొంచెం ఇట్లా జాగా కొంచెం మంచి కొంచెం గడ్డి బాగాలేని కాడ మొత్తం గడ్డి ఉండి కుక్క కాడ ఇట్లా గడ్డి లేకుండా ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇగో ఇట్లా గ్యాబు, ఆ గ్యాప్లో పెడితే పడతాయి అన్నమాట. ఇలా కత్తి అది అది కూడా ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం మనం గాలను ఫస్ట్ అయితే. ఇంకో ఇట్లా గ్యాప్ ఉండాలి ఫ్రెండ్స్, గ్యాప్ ఉంటే కంపల్సరీ ఎలా పడుతుంది. ఓకే నుండి అయితే స్టార్ట్ చేద్దాం మనం. దీనికైతే ఏం పర్లేదు, దారం ఇట్టిన అట్నే ఉన్నది కదా, దీనికైతే ఏం లేదు. ఒక్కటైతే తీసినాం, ఒక్కదానికి ఒక్కటి వల్లే ఒకటి వల్లే. కానీ అబ్బో ఈ దారం అయితే మనకు కొద్దిగా ఎట్లా కనబడుతుంది, టైట్ అని కనబడుతుంది కదా. ఇది చూద్దాం, అక్కడ దాకా పోయి చూద్దాం మనం. ఇది ఇక్కడ దాకా పోయి చూద్దాం.
దారం దారం టైట్ చేసుకుంటే కట్టె మాత్రం ఇక్కడ పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి ఇట్లో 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 వావ్ పడ్డది ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం పడ్డది, కానీ ఇది ఏ పాటు ఉన్నదో నీళ్ళల్లో మనకి ఏర్పడతలేదు. వాస్తవంగా అయితే మచ్చలు మచ్చలు ఉన్నది. మీకు కూడా కనబడుతుంది అనుకుంటా, కనబడతట్టు తిద్దా. వావ్ చూడండి, పావు కిలో పావు కిలో ఉంది ఫ్రెండ్స్. బాగా పెద్ద లేదు, పావు కిలో కొంచెం మొగ్గు అనిపిస్తుంది కదా. చూడండి, ఇది ఇక్కడ పడ్డది వైర్ మాత్రం ఇట్లా ఉన్నది. ఇగో దారం దారం ఇలా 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 ఇక్కడ పట్టి ఇక్కడ ఉన్నది. ఇక్కడ కట్టి ఇక్కడ పట్టిన ఇది ఇక్కడ పడ్డది. సిగ్గుదాని కడకైతే ఇక్కపోదాని ఇలా ఏం చేస్తుంది, బెల్ల ఎగరకుండా తీసుకపోదా. దా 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 దా. ఓహో సత్తవే సత్తవే నీ అమ్మ. మురికిన్లాగా వచ్చేసింది, మురికిన్లాగా వచ్చేసింది, మురికిన్లా మురికిన్లాగా వచ్చేసింది. గడ్డ తీసుకపోదాం. గడ్డి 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 రా. ఇది గడ్డి బాగున్నది ఫ్రెండ్స్. గడ్డి చూస్తుంది అబ్బో, గడ్డి చూస్తే చచ్చిపోద్ది. మనం మట్టి ఎగినాం అనుకో చచ్చిపోద్ది కాబట్టి దీన్ని ఇట్టే పడదాం. ఇదిగో ఇదే ఇదే పడ్డది. అయితే ఫస్ట్ ఫస్ట్ బోడి అబ్బా ఇలా పడ్డది. ఫస్ట్ ఫస్ట్ బోడి అయితే ఒకటి పావు కిలో పడ్డది. ఇక చూడండి ఇలా ఉన్నాయి బొమ్మలు, మంచిగా మచ్చలు మచ్చలు ఉన్నాయి. ఈ బొమ్మ అయితే పడ్డది ఇలా ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఈరోజు మాత్రం ఇదే బోడి చిన్నది పావు కిలోది. ఇది లేచేద్దాం.
దీనికి మళ్ళీ జర గడ్డ తేలినట్టు అయింది, బాగా కడక అయిపోయినాయి కాబట్టి వీటికైతే వాళ్ళే ఫ్రెండ్స్. వీటికి దీనికి కూడా వాళ్ళే కొంచెం గడ్డ ఎందుకు ఇది తేలింది, జల్ది తేలింది అన్నట్టు లోపలికే పెట్టినా నీళ్ళు దిగుతానే కాబట్టి జల్ది దిగింది అన్నట్టు ఫ్రెండ్స్.
ఎన్నుగడ్డ అయిపోయింది కాబట్టి పల్లె అన్నమాట. ఎన్నుగడ్డ అయింది అన్నట్టు ఇది గడ్డ ఫ్రెండ్స్. నేను పెట్టినప్పుడు నీళ్ళు కొన్ని ఎక్కువ ఉండే, నీళ్ళు తినే కాబట్టి మొత్తం తక్కువ అయిపోయినాయి కాబట్టి చేప ఇక్కడ వల్లేదు, రాలేదు. ఇక చేప కూడా తినలేదు. అది ఎట్లున్న చేప అట్నే ఉన్నది ఫ్రెండ్స్. ఇది ఇక చూడండి, చేప ఎట్లున్న చేప అట్నే ఉన్నది, పడు కూడా వల్లేదు. ఇక ఇది మాత్రం వాయిల్ కట్టలే ఫ్రెండ్స్. ఈ వాయిల్ కట్టలే పెట్టినా నేను. ఇగో వాయిల్ కట్టలేదు.
ఇటు కూడా పెట్టినాము, అటు ఒకటే కాడ పెడితే బాగుండదు అని ఆరు గాళ్ళు పెడితే ఒకటే పడ్డది. బాగా పడలేదు ఫ్రెండ్స్. ఇటు మొక్కన ఇంకా చెట్లు ఉన్నాయి చూడండి. ఇది రోడ్డు, ఇది ఈ రోడ్డు పొంటి ఈ పిచ్చెట్ల పొంటి మాత్రం కొన్ని పెట్టినాం. ఇటు మొక్కన చూద్దామని పోతాను. దీన్ని ఈ రోడ్డు వెళ్ళింది. ఇది ఇది దాదాపుగా ఇది మన హైదరాబాద్ పోతుంది అన్నట్టు ఈ తోవ. ఈ రోడ్ అదే. ఇగో చక్కగా చూడండి, లోపలి వావులకి వెళ్ళి పోతుంది. ఈ రోడ్ ఎట్లున్నదో అట్నే ఉండదు ఫ్రెండ్స్. ఇది ఖరాబ్ కాలే, డ్యామేజ్ కాలే, మొత్తం నీళ్ళు వెళ్తే ఇలాగ బస్సులు కూడా పోవచ్చు, ఆటోలు పోవచ్చు, అన్నీ పోవచ్చు. అంత గట్టిగా ఉంటుంది. ట్రాక్టర్ నడితే ఫ్రెండ్స్ ఇది దీనికి వెళ్ళి. ఇప్పుడు బస్సులు వత్తలేవు, అప్పుడు వచ్చినాయి కానీ ఇప్పుడు వత్తలేవు. ఇందులో అయితే పెట్టినాం, ఇవి అయితే చూద్దాం మరి పడతాయి వీటికి కూడా ఏం లేదా చూద్దాం. అది మాత్రం మనకు ఆరు గాళ్ళకు ఒకటే భూమి పావు కిలో పడ్డది కొరమేను. ఇంకానైతే వాళ్ళలేదు, ఇంకా వెయిటింగ్ చేయాలి. బండల పొంటి చెట్ల పొంటి పెట్టినాం, చూద్దాం చెట్ల పొంటి పడాలనుకుంటాను నేను. ఈ గాలం కాడికి అయితే పోదాం. చెట్లు మస్తుంది మరుగు ఫ్రెండ్స్, మరుగు ఉన్నది కానీ హైదరాబాద్ మరుగు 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 ఉన్నది, మరుగు ఉన్నది కానీ ఇది గాలం భూమి పడ్డది ఫ్రెండ్స్. ఇక్కడికైతే నాకు ఒకటి కనబడుతుంది కదా, నాకైతే మొదలు కనబడుతుంది, మీకు తర్వాత కనబడుతుంది అనుకుంటా. ఇలా కట్టే మొత్తం గడ్డి చుట్టుకొని చెట్టు కింద వండ చూడండి, మీరు ఒకసారి గమనించండి. చెట్టు కిందనే వండేసింది ఇది. ఇది ఎంత కింద వన్నది, చిన్నగా ఉన్నది. ఇప్పుడైతే మీకు కనబడుతుంది క్లియర్గా కదా. అంత మొత్తం అది ఆ గడ్డ చుట్టుకున్నది ఈయన కట్టే ఇది అదే వాయిల్ కట్టే నేను పెట్టింది మాత్రం ఏంది పెట్టలేదు, వాయిల్ కట్టే పెట్టినా కానీ అది మంచిగా చెట్టు పండు మాత్రం పండుకున్నది. బాగా పెద్దగా ఏం లేదు, పెద్దది వచ్చే వరకు చిన్న జల్లి పట్టేసింది అన్నమాట. ఇది పడలేదు. ఇంకో గాలం ఇంకో గాలం అయితే ఇది ఇక్కడ నుండి దీనికి వల్లే ఇంకో గాలానికి కూడా వల్లేదు ఇది. దీనికైతే దీనికైతే చూద్దాం. ఇంకో గాలానికి గిన్నె పెట్టినా ఇది అదే ఫ్రెండ్స్. కట్టే దారం, ఆ దారం పైకి అట్లా పోయింది, ఎగిరి అటు దునికినట్టుందంటే వాళ్ళే. సరే దీన్ని మాత్రం తీసుకుపోదాం. ఇక ఇక్కడ పడ్డాయి ఫ్రెండ్స్.
దా రా, ఇది ఎడా ఉన్నావు? ఆహా, అబ్బో గడ్డి చుట్టుకున్నది అంత. ఓ కట్టెలు చుట్టుకున్నది ఫ్రెండ్స్, మురుకులు చేసింది, ఆల్రౌండ్ మురుకులు చేసి పారేసింది. దీన్ని మెల్లగా తీసుకుపోదాం మనం. ఓహో లేకపోతే చచ్చిపోతుంది. అబ్బా చ మొత్తం చిక్కు చిక్కు చేసింది దారాన్ని, దారం చిక్కు చిక్కు చేసిన. ఓహో ఓ ఎగరకు నువ్వు, ఎగరకు ఎగరకు ఎగరకు, దారం చిక్కు చిక్కు చేసింది బాగా. దా దా రా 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 రా. మొత్తం సిక్కు సిక్కు చేసింది ఇది, కట్టుకు చుట్టుకొని. ఇది అటు ఇటు ఎగిరినట్టున్నది, పడి అటు ఇటు అటు ఇటు ఎగిరినట్టున్నది, ఎగిరి చుట్టుకున్నది. అయ్యో చిన్నదే పడ్డది, చిన్నదే, బాగా పెద్దదేం పడలేదు, చిన్నదే పడ్డది. ఇది పడ్డది. ఇది చూడు మొత్తం మచ్చలు మచ్చలు ఉన్నాయి బొమ్మలు. ఇది ఒకటి పడ్డది, రెండోది మాత్రం పడ్డది ఫ్రెండ్స్, రెండోది. ఇంకా చూద్దాని. బాగా పెద్ద పడలేవు, చిన్నగా ఉన్నాయి చూడండి మీరే. ఇగో చూడు చిన్నగా పావు కిలో చిన్నగా, అదైతే పావు కిలో ఉంటుంది, ఇది పావు కిలో తక్కువ ఉన్నది, బాగా పెద్దగా లేదు. ఓకే దీన్ని మాత్రం మనం వేసేద్దాం, ఇది మాత్రం మన బుట్టిలో మాత్రం వేద్దాం. ఈ రెండోదే ఈడికి మాత్రం రెండోదే పడ్డాయి, చెట్లలో పెట్టినా కాబట్టి అంత పడ్డది ఇది. రెండోది ఇలా బుట్టలే మాత్రం వేసేస్తానా. ఇంకా మాత్రం చూద్దాం, ఇంకున్నాయి గాలాలు, ఇంకా ఆట ఇంట్లోనే ఉన్నాయి. ఒకదానికి ఇప్పుడు చూసినా కదా దానికి వల్లేదు, ఇంకో అవతల ఇంకా ఇంకో ఉన్నాయి చెట్ల పంటి. అన్ని చెట్లు ఎట్లున్నాయి మంచిగా లేవా? సూపర్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్ ఇవి. ఇది మళ్ళీ మరుగు కాకపోతే మరుగు బ్రహ్మాండమైన మరుగున్నది, మరుగులో వాడాలి కానీ దీనికి వల్లే చూద్దాం. ఇది సగం మాత్రం తిన్నది ఫ్రెండ్స్, ఇది తలికాని తినేసింది అన్నమాట. అది బొమ్మే ఉన్నట్టున్నది, దీన్ని ఇట్లా పట్టి వేసింది. ఇటు ఇటు దిక్కు అటు దిక్కు కొరికింది. రొయ్య కావచ్చు కదా, రొయ్య అనుకుంటాను నేనైతే. రొయ్య అయితేనే ఇట్లా కడిగేస్తుంది, ఇటింత ఇటింత కడిగేసింది. కానీ దీని గాలను మింగలే, బొమ్మ అయితే మింగపోనా మింగు, బొమ్మే కాదు రొయ్య. ఆ రొయ్యలు కూడా మన బొమ్మలు బెదిరిస్తాను ఫ్రెండ్స్, బొమ్మలను బెదిరించేస్తాను అవి. కానీ రేవు మాత్రం సూపర్ ఉన్నది పడనుండే. ఇంకా ఇంకా గాలాలు అయితే అటు అటు పెట్టేసిన, ఇక అటు పెట్టంటే అటు మాకు ఇట్లా ఇట్లా పెట్టుకుంటూ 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 అటు వెళ్ళినా. ఇది కోన్ మాత్రం సూపర్ ఉన్నది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ బండలు కోరీలు, ఈ బండలలో బొమ్మలు బాగున్నాయి. పొద్దున్న దాకా మనకే కనబడుతున్నాయి ఇవి, పొద్దున్న దాకా చూస్తే కనబడుతున్నాయి, కనపడతానే పెట్టిన.
కాబట్టి ఇంకో దిక్కు మన సూపర్ ఏరియా ఉండే కానీ ఫ్రెండ్స్ అందులో వాళ్ళు వేరే వాళ్ళు పెడుతురు. ఇక అందులో పెట్టలే, ఎవరు పెట్టే కాడ ఎలా పెడితే బాగుంటుంది కదా. మనం గాలి పెడితే దాదాపు ఒక రెండు కిలోన పడితే మనకు కైకిలు పడుతుంది. ఇక వాళ్ళని పోయి వాళ్ళని అది చేసుడు అది బాగుంటుంది. అందరం బతకాలి కదా, అందుకే నేను ఇటు పెట్టుకుంటాను, ఇక ఆయన అటు పెట్టుకుంటాను. అయితే మస్తుంది ఇక లొకేషన్. ఇందులో ఏం చెప్తే చూద్దాం. ఆ చెట్టల్లా మూడు గాలు పెడితే ఒకటే పట్టింది. ఈ నుండి ఇట్లా పెట్టిన చూడండి, కనబడతానే చూడు మనకి బండల అవతలకి వెళ్ళి కట్టెలు ఇవి అవే. ఇక్కడ మనకు మొన్న పడ్డదని మళ్ళీ పెట్టేసిన, పడ్డదా చూద్దాం. మొన్న పడ్డది కానీ చిన్నగా ఉంది. అబ్బా ఇది ఎటు కావచ్చు, అత్తనే కనబడ్డది మనకు. అట్టగా ఇక్కడ మనకు మొన్న పెద్ద బొమ్మ పడ్డది. ఇది చిన్న గురియే, కుర్రమట్ట. ఇది ఇది చూడండి కనబడుతుంది అనుకుంటా, నాకైతే ఇది ఈజీగా కనబడుతుంది ఎందుకంటే లైవ్లో చూస్తాను కాబట్టి. ఇగో చూడండి మీకు ఓకే కెమెరాలో నేను ఇతల చూస్తే వేరు ఉంటుంది, ఇట్లా చూస్తే వేరు ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ గురి అయితే పడ్డది ఇక్కడ. ఎట్లున్నది, మచ్చలు మచ్చలు ఒక్కటెక్కడ దొడ్డు దొడ్డు ఉన్నది. ఇది చూడండి, తీద్దాం. దా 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 రవి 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 అయ్యయ్యయ్యయ్య అయ్యయ్యయ్య. ఇది గింత పరకను మింగింది. నేను పరకను పెట్టిన ఫ్రెండ్స్. ఇది ఇది చూడండి, పరకన పెట్టిన గింత పరకన మింగింది. ఇది గంత పెద్ద పరకన పెడితే ఇది గంత పెద్ద పరకన మింగింది. గురి అయితే పడ్డది. మా ఏరియా మాకు గురి అంటాం ఫ్రెండ్స్ మేమైతే. మీ ఏరియాలో మాకు ఏమంటారో చెప్పండి. ఇది ఒక్కటి పడ్డది, రెండు అవి బొమ్మలు పడ్డాయి, ఇది ఒక గురి పడ్డది. ఇంకా చూసుకుంటూ పోదాం. దీన్ని అయితే అవర్ రాక బుట్లో మాత్రం వేసేద్దాం. బుట్టి ఆడున్నది. ఇంత పెద్ద పరకన మింగింది. అయితే ఈ పరకలు ఇక్కపోయేది ఇదే, బొమ్మల మింగనీయకుండా మొదలు ఇది వస్తుంది. ఆయనతో కథం వచ్చి పరకను ఎత్తుకొని పోతుంది, ఆ బొమ్మలు పడకుండా చేస్తాను ఫ్రెండ్స్. ఇదే మొదలు మొదలు ఇదే వచ్చినాక దానికి ఎక్కడ దొరుకుతుంది. ఇక అందుకే ఇది పై పడతాయి మనకు, బొమ్మలు తక్కువ పడతాయి. ఫ్రెండ్స్ ఇప్పుడు మన గిన్ని గాలాలు పెట్టినా గాలాలకు మాత్రం చాలా తక్కువ పడ్డాయి. ఈ కట్టెలు జర పైన తీయాలి, ఎందుకంటే ఇది ఇట్లా జారి అనుకో మనకేస్తాయి. చిక్కుపడ్డది ఇది గురియే. ఓహో ఆగే ఆగే, ఈ గాలాలు అయితే ఆడేద్దాం.
ఫ్రెండ్స్ మన చేపలు అయితే ఇవాళ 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 మాత్రం లాసే, బాగా పడలేదు. ఇగో మూడే పడ్డాయి ఫ్రెండ్స్. ఈ మూడే బొమ్మలు పడ్డాయి. బొమ్మలు రెండు పడ్డాయి, ఒకటి గురియా పడ్డాయి ఫ్రెండ్స్. ఇగో ఇదే గురియా. చేపలు అయితే ఇవాళ వాళ్ళ మాత్రం ఇవే మూడు పడ్డాయి ఫ్రెండ్స్. రేపు కొత్త ఏరియాకి పెట్టి మరో వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. Okay friends, bye.